పెళ్ళంటే అటు 7 తరాలు ఇటు 7 తరాలు చూడాలంటారు పెద్దలు. దీని వెనక పెద్ద కథే ఉంది. 7 తరాలు తిరిగేస్తే ముత్తాతలు ఎలాంటి వాళ్ళు, తాతల బ్యాక్గ్రౌండ్ ఏంటి, తండ్రుల కథా కమామీషి ఏంటన్నది ఇంచు టు ఇంచు తెలుస్తాయని. ఇవేవి ఖాతరు చేయకుండా ముందుకెళ్లారో పెళ్లి పెటాకులు కావచ్చు, పెళ్లి కొడుకు ఉన్న పళంగా గాయబ్ కావచ్చు. నమ్మట్లేదా? చూడండి.
పెళ్లింట సందడి ఉండాలి. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అయింది. నిశ్శబ్ద వాతావరణం కనిపించింది. కట్ చేస్తే పెళ్లిపీట లెక్కాల్సిన వరుణ్ణి ఎందుకు అరెస్టు చేయాలంటున్నారు? అసలేం జరిగింది? బ్యానర్ కెక్కిన ఇతను పాలి సత్యనారాయణ, ఏలూరు జిల్లా దేవరపల్లి మండలం యాదవోలు వాసి. రీసెంట్గా గోపాలపురం మండలం భీమోలుకు చెందిన యువతితో ఎంగేజ్మెంట్ జరిగింది. సోమవారం ఉదయం పెళ్లి జరిపించాలని పెద్దలు నిశ్చయించారు. బంధువులందరికీ శుభలేఖలు పంచారు. వివాహ శుభకార్యానికి అన్ని ఏర్పాట్లు చేశారు. తెల్లారితే పెళ్లి అనగా సత్యనారాయణ కనిపించకుండా పోయాడని అమ్మాయి తరపు బంధువులకు సమాచారం వచ్చింది. ఆ వార్త వినగానే నివ్వెరపోయారంతా. ఏంటా అని ఆరా తీస్తే సత్యనారాయణకు ఆల్రెడీ పెళ్లయిందని తెలుసుకుని షాక్ అయ్యారు. సత్యనారాయణకు 5 ఏళ్ల కిందట భర్త చనిపోయిన మహిళతో పెళ్లైంది. ఆమె కుమార్తెకు ఇతనే వివాహం జరిపించాడు. సత్యనారాయణ పెద్ద మనసుకి బంధువులే కాదు, ఇరుగు పొరుగు సంతోషించేవాళ్లు, ఆదర్శంగా తీసుకోవాలంటూ ప్రశంసించేవాళ్లు. ఇలాంటి కితాబులు అందుకున్న సత్యనారాయణ ఓ ఫైన్ డే మరో యువతితో జీవితం పంచుకునేందుకు సిద్ధమయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న మొదటి భార్య కేసు పెడతానని బెదిరించడంతో పెళ్లిపీటలెక్కకుండానే పత్తా లేకుండా పోయాడు. సత్యనారాయణ నిర్వాకంపై మండిపడ్డ యువతి బంధువులు ఆందోళనకు దిగారు. న్యాయం చేయాలంటూ పోలీసుల్ని ఆశ్రయించారు. బాధిత కుటుంబం ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
వేరే ఎవరో ఒక అమ్మాయితో, మ్యారీడ్ ఉమెన్తో వెళ్ళిపోయాడు, ఎలోప్మెంట్ అయ్యాడని ఫిర్యాదు చేశారు. ఏదైనా ఆడపిల్ల పెళ్లి పీటల దాకా వచ్చి ఆడపిల్ల పెళ్లి అయిపోవటం బాధాకరమైన విషయం. దీని మీద తగిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈ విధంగా చీటింగ్ చేసి ఆడపిల్ల జీవితాన్ని బాధాకరంగా మార్చి పెళ్లి చేసుకోకుండా పెళ్లి పీటల దాకా తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి బాధ మిగిల్చిన వ్యక్తిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం.
సత్యనారాయణ అనాలోచిత నిర్ణయానికి యువతి కుటుంబం ఇబ్బందుల్లో పడింది. ఇప్పుడు తమ బిడ్డకు పెళ్లెలా జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వాళ్లంతా. పోలీసులు మాత్రం సంబంధాలు కుదుర్చుకునే సమయంలో అన్ని వివరాలు సేకరించాకే ముందుకెళ్లాలని సజెస్ట్ చేస్తున్నారు.